ఈరోజు స్వామి వివేకానంద 163వ జయంతి, అదేవిధంగా జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐబీ వద్ద ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి ఫోరం ఫర్ బెటర్ SANGAREDDY ఆధ్వర్యంలో పూలమాల వేసి ఆయన యొక్క సేవలను, ఆయన యొక్క ఖ్యాతిని స్మరించుకోవడం జరిగింది. మరి భారతీయ యొక్క ఆధ్యాత్మిక విలువలు, వ్యక్తిత్వ వికాసాన్ని ప్రపంచానికి పరిచయం చేసి ఈరోజు భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని మరి ప్రపంచ స్థాయిలో మరి నిలిచిన మహనీయుడు ఆయన. మన యొక్క భారతదేశంలో పుట్టడం మనందరికీ గర్వకారణం. ఈ రోజు ఎంతో మంది యువతకు, కోట్లాది మంది యువతకు ఆయన యొక్క సూక్తులు కానీ, అదేవిధంగా ఆయన ప్రసంగాలు కానీ ప్రేరణ నిలిచి ఈరోజు ఎంతో మంది మరి ఉన్నత పదవుల్లో కానీ, వివిధ రంగాల్లో ఉన్నత పదవుల్లో ఉన్న వారందరికీ కూడా స్వామి వివేకానంద యొక్క జీవితం ఒక స్ఫూర్తిదాయకంగా ఉంది. చిన్ననాటే ఎన్నో కష్టాలు, ఆరు సార్లు భారతదేశం యొక్క మొత్తం పర్యటన చేసి ఆధ్యాత్మిక సంస్కృతి సంప్రదాయాలను ప్రపంచం దానికి పరిచయం చేసిన మహనీయుడు. ఆయన యొక్క సేవలను తప్పకుండా రాబోయే తరము గుర్తించుకొని ఆయన యొక్క అడుగుజాడల్లో ఆయన యొక్క ఆశయ సాధన కోసము తప్పకుండా కృషి చేయాలని, మన దేశం యొక్క ఔన్నత్యాన్ని, ఆధ్యాత్మిక విలువలను, వ్యక్తిత్వ వికాసాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరు పాటించి ఆయన యొక్క సూక్తులు, ఆయన జీవిత చరిత్రను ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని, రాబోయే తరం కూడా ఆయన యొక్క అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటూ ఈరోజు ఫోరం ఫర్ బెటర్ SANGAREDDY ఆధ్వర్యంలో మరొకసారి సంగారెడ్డి వాసులందరికీ స్వామి వివేకానంద యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై నంద, జై నంద, జై నంద. వర్ధిల్లాలి స్వామి వివేకానంద ఆశయాలు, వర్ధిల్లాలి స్వామి వివేకానంద ఆశయాలు.